దేవుడు మీ హృదయ వాంగ్ఛలన కోరికలను సిద్ధింపచేయకూరుచున్నారు సామ్ కీర్తన వచనం ఆ రీతిగా మే హి ఫుల్ఫిల్ ద డిజైర్స్ అఫ్ యువ హార్డ్ ఆయన మీ హృదయ గాక దేవుడు మీ కూడా విజయవంతముగా చేయును గాక దేవుడు మీకు కోరికలను అనుగ్రహించువాడు ప్రసంగి గ్రంథము మూడు అధ్యాయం పదకొండ వచనం ప్రకారం He says he makes everything beautiful in its time. And he has put the desires of the world in their heart. So he puts the desire according to his plan in your heart. వెన్ జీసస్ లివ్స్ ఇన్ యువర్ హార్ట్ యేసు మీ హృదయంలో నివసించుచు ఉన్నప్పుడు ఆయన ప్రణాళిక ప్రకారం ఆశలను ఆయన మీ హృదయంలో ఉంచువాడై ఉన్నారు సో యువర్ డిజైర్ బికమ్స్ గాడ్స్ ప్లాన్ కనుక మీ ఆశ లేక కోరిక దేవుని ప్రణాళికగా ఉంటుంది గాడ్స్ ప్లాన్ దెన్ Becomes your desire. Yes. You and the Lord become one. He that is joined with the Lord is one spirit with the Lord. This happens when Jesus lives in your heart and you do everything with the fear of God to do His will. జరుగుతోంది దెన్ యువర్ హార్ట్ ఇస్ కనెక్టెడ్ టు ద ప్లాన్ ఆఫ్ గాడ్ అండ్ ద ప్లాన్ ఆఫ్ గాడ్ ఇస్ రివీల్డ్ ఇన్ యువర్ హార్ట్ అప్పుడు మీ యొక్క హృదయం దేవుని ప్రణాళికతో అనుసంధానం అవుతుంది తద్వారా మీ యొక్క హృదయములో దేవుని ప్రణాళిక మీకు బయలుపరచబడడం జరుగుతోంది అండ్ గాడ్స్ ప్లాన్ బికమ్స్ యువర్ డిజైర్ దేవుని యొక్క ప్రణాళికయే అప్పుడు మీ ఆశగా కోరికగా ఉంటుంది యు వోంట్ ఈవెన్ ఫీల్ ఇట్ యు వాంట్ ఈవెన్ నో ఇట్ బట్ యు వుడ్ సే సమ్ ఐ డిజైర్ దట్ ఐ షుడ్ హావ్ దిస్ జాబ్ మీకు అనిపించదు మీరు ఆశను కలిగి ఉండరు గాని ఎలాగైనా సరే ఈ ఉద్యోగం చేయాలనే కోరికందట్టుగా మీలో కలుగుతుంది సమ్ హౌ ఐ డిజైర్ దట్ ఐ శుడ్ ఇంటర్ ఇన్ టు దిస్ ఎలాగైనాను ఈ వృత్తిలో నేను ప్రవేశించవలనని ఆశను కోరికను కలిగి కలిగున్నాను ఐ డిజాయర్ దట్ ఐ మ్యారీ దిస్ నేను ఈ వ్యక్తిని వివాహం చేసుకోవాలనే ఆశ కోరిక కలిగి ఉన్నాను సో కనుక గాడ్స్ ప్లాన్ బికాస్ జీసస్ ఇస్ ఇన్ యు బికమ్స్ యువర్ డిజైర్ యేసు మీలో ఉండియున్నారు ఉన్నారు గనుక దేవుని యొక్క ప్రణాళికయే మీ ఆశగా కోరికగా ఉంటుంది and your thoughts are pure మీ ఆలోచనలు పవిత్రముగా ఉంటాయి your heart is pure మీ హృదయం పవిత్రంగా ఉంటుంది and the bible says వాక్యం నేను చెప్తుందంటే god fulfills the desires of those who fear him దేవుడు తన యందు భయభక్తులు గల వారి యొక్క కోరికను నెరవేర్చువాడై ఉన్నారు may god give you that grace దేవుడు అట్టి కృపను మీకు అనుగ్రహించును గాక let me share this testimony of two

Serving in the prayer towers. They desired to put their children independently in Karunya. Both were from different states of India. And both the children independently, without knowing each other,

అ లీడర్ త్రూ హిస్ ట్రైనింగ్ అత్ కారుణ్య అరుణేష్ కారుణ్యాలో తన జీవితంలో ప్రార్థన ద్వారా పిరికితనాన్ని అనిశ్చయత భావాన్ని అధిగమించాడు తర్బీదు ద్వారా నాయకుడయ్యాడు ఈ బీకేమో వర్షిప్ లీడ్ అతడు ఆరాధనా బృందానికి నాయకుడయ్యాడు హి వాస్ కండక్టింగ్ సర్వీసెస్ అట్ బెదస్త ప్రొయర్సన్ అతస్త ప్రార్థనా కేంద్రంలో పరిచయలు నిర్వహిస్తున్నారు హి వస్ లీడింగ్ ది ప్రేయర్ సెల్స్ అతడు ప్రార్థనా బృందాలను నడిపిస్తూ ఉన్నారు హివస్ లీడింగ్ ద వర్షిప్ ఇన్ ద జీసస్ కాల్స్ ప్రయర్ ఫెస్టివల్ ఏసు పిలుచున్న నాడు ప్రార్థన మహోత్సవాల్లో ఆరాధన నడిపిస్తూ ఉన్నారు ఆల్ వైల్ బియింగ్ అ స్టూడెంట్ కారుణ్య ఇవన్నీ కూడా కారుణ్యాలో విద్యాభ్యాసం చేయించుకున్నప్పుడే కారుణ్య ఎంపవర్డ్ హిం స్పెచువల్ కారుణ్య అతడిని ఆధ్యాత్మికంగా శక్తివంతునిగా చేసింది దెన్ హె గోడ జాబ్ ఇన్ కాగ్నిసెంట్ కంపెనీ ఈవన్

గాన బృందములు పరిచర్య ప్రార్థనా బృందాలకు పరిచర్య ప్రార్థనా మహోత్సవాల్లో పరిచర్య చేయులాగున సంసిద్ధులయ్యారు అండ్ వైలెట్ ఎట్ కారుణ్య ఇన్ ద క్యాంపస్ షీ గాట్ ప్లేస్‌మెంట్ ఇన్ టెక్ మహీంద్ర కారుణ్యలో విద్యాభ్యాసం చేయిచు ఉండగానే టెక్ మహీంద్రలో ఉద్యోగాన్ని పొందుకున్నారు వెంట్ ఆన్ టు సిటిఎస్ ఆ తర్వాత సిటిఎస్ కు వెళ్ళారు అండ్ వెంట్ టు యుకే గాట్ మ్యారీడ్ టు అరుణేష్ యుకే కు వెళ్ళారు అక్కడ అరుణేష్ తో వివాహం జరిగించబడింది అండ్ వర్క్డ్ ఇన్ నేషనల్ హెల్త్ సర్వీస్ ఇన్ యూకే యూకే లో నేషనల్ హెల్త్ సర్వీస్ లో వారు పని చేస్తూ ఉన్నారు అండ్ దెన్ ఆన్ టు బ్రిటిష్ టెలికాం ఆ తర్వాత బ్రిటిష్ టెలికామ్ కి పని చేస్తూ ఉన్నారు అండ్ టుడే దే హావ్ టు బ్యూటిఫుల్ చిల్డ్రన్ ఈ రోజున వారికి ఇద్దరు సౌందర్యవంతమైన బిడ్డలు కలిగి ఉన్నారు అనిల్ అండ్ ఏంజెల్ అనిల్ అలాగే ఏంజెల్ అండ్ బోత్ ఆఫ్ దెం ఆర్ ఆల్సో విట్నెసింగ్

యుకేలో వారి దేవునికి బలమైన సాక్ష్యముగా ఉండి ఉన్నారు గాడ్ ఫుల్ఫిల్స్ ద డిజైర్స్ ఆఫ్ యువర్ హార్ట్ దేవుడు మీ హృదయ వాంఛలను తీర్చువాడై ఉన్నారు వెన్ యు ఫియర్ హిమ్ అండ్ సరెండర్ యువర్ హార్ట్ యువర్ లైఫ్ టు హిమ్ మీరు ఆయనకి భయభక్తులు కలిగి ఉండి హృదయాన్ని జీవితాన్ని ఆయనకి సమర్పించి ఉన్నప్పుడు ఆల్ థింగ్స్ దట్ హి హస్ ప్లాన్డ్ బికమ్స్ యువర్ డిజైర్ అండ్ ఇట్ కమ్స్ టు పాస్ బికాజ్ గాడ్ బ్లెస్సెస్ యు విత్ దట్ దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నాడు గనుక ఆయన ప్రణాళికలన్నీ కూడా మీ యొక్క కోరికలుగా తీర్చబడడం జరుగుతోంది May God give you this blessing. Father, I pray that your spirit will come into the spirit of everyone who is listening to this word. Let them become one with you, Lord. Let your plan, which you have planned even before the foundation of the world for them, become their desire in their. స్పిరి జగత్తునకు పునాది వేయబడక మునిపే వారి కొరకే మీరు ఉద్దేశించిన ప్రణాళికలు వారి హృదయంలో మీ యొక్క కోరికలుగా ఉండాలి వారు వారు అట్టి దిశలో శక్తివంతముగా ముందుకు వెళ్ళాలి ప్రభువా అందులో శ్రేష్టముగా రాణించాలి వారి కోసమే మీ పరిశుద్ధాత్మ స్థాపించు సౌందర్యవంతమైన భవిష్యత్తులోనికి వారు రావాలి Whether it's their profession, the anointing of the Holy Spirit to serve you, Lord, married life, and children, let everything be settled in their life right now in Jesus' name. I put this blessing upon them in Jesus' name. Amen. My friends, I have good news. At the Karunya University, that is Karunya Institute of Technology and Sciences. Karunya Karunya, Vidya This year, the board has decided to give full tuition fee scholarship waiver for deserving Christian students.

ఒక వ్యక్తి గనక పన్నెండో తరగతిలో ఉన్నతమైన మార్కులు కారుణ్య ప్రవేశ పరీక్షలో గనక ఉన్నతమైన రాణింపును కలిగినట్లయితే ఇట్టి ఉపకార వేతనానికి వారు అర్హులవడం జరుగుతోంది దిస్ ఇస్ ఫర్ ద చిల్డ్రన్ ఆఫ్ పేరెంట్స్ హూ ఆర్ డ్రాయింగ్ లెస్ దెన్ 8 లక్స్ as salary or income in a year ఏ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఆదాయం వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల రూపాయలకు లోపు ఉంటుందో వారికి వర్తిస్తోంది సో అప్లై ఫర్ అడ్మిషన్ ఈ నంబర్ కు ఆర్ ఓపెనింగ్ హెల్ప్ దూవర్ డిజర్వింగ్ క్రియన్ స్టూడెంట్స్ అవును యోగ్యులైన అర్హులైన క్రైస్తవ విద్యార్థుల కోసమై కారుణ్య కొన్ని విభాగాలను ఆ రీతిగా తెరవ చేయడం జరుగుతోంది You can apply from any part of India. భారత దేశంలో సరే మీరు దరఖాస్తు చేసుకోవచ్చును. And enjoy this blessing to study at Karunya University. కారుణ్య విశ్వవిద్యాలయములో విద్యాభ్యాసము అనే ఆశీర్వాదమును ఆనందించండి.